హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే బీట్రూట్ ఇగురుని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇందులో మనం ఎలాంటి మసాలాలు వాడకుండా చాలా హెల్తీగా మనం ఈ బీట్రూట్ ఇగురుని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ముందుగా మనం ఈ బీట్రూట్ ఇగురుని తయారు చేసుకోబోయే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 స్పూన్లు దాకా పచ్చిశనగపప్పు వేసుకొని వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు మనము ఇలా ఒక 2 బీట్రూట్ తీసుకొని ఈ విధంగా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అలానే కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని బీట్రూట్ని ఉడికించుకోవాలి. ఇందులో మరీ ఎక్కువగా వాటర్ వేసుకోకూడదు. ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ అంతా ఇందులో ఈ వాటర్లోనే ఉడికిపోయి వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇలా ఈ బీట్రూట్ని ఉడికించుకునేటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని బీట్రూట్ని ఉడికించుకోవాలి. ఎక్కువగా వాటర్ వేస్తే ఆ వాటర్ అంతా వంపేసామనుకో అందులో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. అందుకని మనం కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఈ బీట్రూట్ అంతా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఈ బీట్రూట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే లోపల మనము మసాలా తయారు చేసుకుందాం. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి అలానే అల్లం ముక్క, వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఇలా ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల బీట్రూట్లో ఉండే వాటర్ అంతా కూడా ఇంకిపోయి బీట్రూట్ అంతా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము స్టవ్ మీద ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్లు దాకా నూనె వేసుకోవాలి. ఇలా ఈ నూనె కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని ఇలా ఒకసారి అంతా వేయించుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా పసుపు అలానే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగానే బీట్రూట్ని ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి పేస్ట్ ఇందులోకి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే బీట్రూట్ని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బీట్రూట్ ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఈ బీట్రూట్ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకెంతో టేస్టీగా ఉండే బీట్రూట్ ఇగురు తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి.